హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel friends. కొన్ని రోజుల కిందట నారు నారు పోసాను ఫ్రెండ్స్. నారు చేతికొచ్చి నాటు వేయడం జరిగినది ఫ్రెండ్స్. నారు పెరిగిన అడుగు భాగాన్ని రెండు పద్ధతుల్లో బాగు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ పద్ధతి, ఈ పొలం ఎద్దులున్న వాళ్ళైతే నాగలి లేదా గొర్రు తిప్పుకోవడం వల్ల భూమి మెత్తపడుతుంది. మెత్తపడడం మెత్తపడిన తర్వాత కొన్ని రోజులు ఆరనిచ్చి మరి నాటు వేసుకోవడానికి చాలు చేసుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎద్దులు లేని వాళ్ళైతే ఇలా అమ్మ నారుమడి అడుగుని ఇలా నరుక్కొని టూ టైమ్స్ కానీ వన్ టైం కానీ ఇలా నరుక్కొని అంతా గడ్డి వేరేసుకొని అంతా నీట్గా చేసుకొని చాలు చేసుకొని నారు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మాకైతే ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ చుట్టూ అంతా నాటు వేయడం వల్ల నాగలి గొర్రు ఎత్తుకొచ్చుకోవడం కష్టమని ఎద్దులు పొలంలోనే ఉన్నాయని తోలుకొచ్చుకోలేదు ఫ్రెండ్స్. నారుమడి అడుగు కొద్ది చిన్నగా ఉండడం వల్ల ఎద్దులు తిరగడానికే సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకని ఎద్దులను తోలుకొచ్చుకోలేదు. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి ఫ్రెండ్స్. ఇలా ఒకడిని ఏడు గంటలకు ఏడున్నరకు వచ్చి ఇలా నరుక్కుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఏడు నుంచి నైన్ థర్టీకి భోంచేసి మరి ట్వెల్వ్ థర్టీ వరకు అలాగే పని చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మధ్యలో మధ్యలో గ్యాప్ తీసుకుంటూ అలాగే నరుక్కుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. వీడియో కోసం కాదు, లైక్స్ కోసం కాదు ఫ్రెండ్స్, ఇది మా పని కాబట్టి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంతమంది వీడియోస్ కోసం చూస్తున్నారు అది ఇది అనుకుంటారు, కానీ మేము అలా కాదు, మా పని ఇది ఫ్రెండ్స్. అందుకని మా పని మేము చేసుకోవడానికి ఏ రోజు బాధపడము, మా పని మేము చేసుకుంటాం. నరుకుతూ నరుకుతున్నప్పుడు ఆయాసం వచ్చినప్పుడు గ్యాప్ తీసుకోవడం, అలా కొద్దిసేపు సెల్లు, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అట్లా వీడియో చూసుకుంటూ అలాగే పని అయిపో పని ట్వెల్వ్ థర్టీలో కంప్లీట్ చేసిన ఫ్రెండ్స్. తర్వాతకి చాలు చేయడానికి రేపు చేద్దాంలే అని ఇంకా చేయలేదు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మొదటిసారిగా తేజ తేజ సీడ్స్ రెడ్ రెడ్ మిర్చి వేసినాం ఫ్రెండ్స్. ఏమైనా వైరస్లు కానీ ఏమన్నా ఇతర రోగాలు కానీ ఏమన్నా పంట పొలాలు హాని చేసే ఉన్నప్పుడు ఇట్లా వీడియో చేసి పెడతా ఫ్రెండ్స్. వాటికి సొల్యూషన్స్ తెలిసింటే కామెంట్లో చెప్తారని ప్రతి ఒక్క రైతుని కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఫ్రెండ్స్.